ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్య భాగముగా ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి నుండి పది వచనములను మనము ధ్యానం చేద్దామండి. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి నుండి పది వచనములను మనము ధ్యానం చేద్దాం. ప్రభువునందు ప్రియ దేవుని సంగమా, ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి పది వచనములలో లేక తొమ్మిది వచనములలో మనం చూసినట్లయితే ఇస్సాకును గుర్చిన జననము మనకు అక్కడ కనిపిస్తా ఉంది. ఈరోజు మనము ఇస్సాకును గూర్చి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఇస్సాకుకు విశ్వాసికి ఉన్న పోలికలు. వాక్యాంశం ఏమిటంటే ఇస్సాకుకు విశ్వాసికి ఉన్న పోలికలు. కొన్ని పోలికలు మనకు పరిశుద్ధ గ్రంథములో మనకు కనిపిస్తూ ఉన్నాయి. కారణం ఏంటంటే అది నా గొప్పతనం కాదు, దేవుని యొక్క గొప్పతనం. వాళ్ళతో తిరిగి నన్ను దేవుడు నన్ను మార్చాడు. వాళ్ళ ముందే వాళ్ళ ముందు నన్ను ప్రత్యేకంగా నిలబెట్టాడు కాబట్టి చాలా గౌరవిస్తారు. కొంతమంది ట్యాక్సీ డ్రైవర్లు ఉన్నారు. అప్పుడప్పుడు వారు సింహాచలం కొండపైకి వస్తా ఉన్నప్పుడు తిరిగి వెళ్ళేటప్పుడు నాకు ఫోన్ చేస్తారు, బాబా మేము ఎక్కడ ఉన్నాం, ఒకవేళ అన్నవరం వస్తావా, వస్తే కారు ఖాళీగా ఉందంటారు. కారు ఖాళీగా ఉంది రండి, ఒకవేళ అన్నవరం వస్తే కారులో వెళ్ళిపోతామంటారు. అంటే మనము ఆ విధముగా మన తోటి వారికి ఆ యొక్క ప్రత్యేకతను మనం కనపరుచుకోవాలి. అది సంతోషాన్ని కలిగించడం అంటే వాళ్ళు ఆనందిస్తారు. ఈరోజు మనల్ని బట్టి కూడా అనేకులు ఏం చేయాలి చెప్పండి? ఆనందించే వారిగా ఉండాలి, సంతోషించే వారిగా ఉండాలి. కాబట్టి యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి నూతనముగా జన్మించినటువంటి నీవు నేను, హృదయంలో సున్నతి పొందిన నీవు నేను కూడా మనము అనేకులకు మేలుకరంగా మనము మార్చబడాలి. అదే నిజమైనటువంటి క్రైస్తవ్యం. నాలుగవదిగా మనం ఆలోచన చేస్తే ఆయనలో ఉన్న మరొక పోలిక ఎనిమిదవ వచనాన్ని చదువుతా ఉన్నాను చూడండి. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. చాలండి. ఇక్కడ మనము ఈ మాట ఆలోచన చేస్తా ఉన్నప్పుడు మనకేమర్థమవుతుంది? ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను అనే మాట మనకి ఏమి నేర్పిస్తున్నాయి అంటే పాలు త్రాగుతూ పెరిగిన ఇస్సాకు. అంతవరకు మరి పాలు తాగాడు కదండి ఆయన. తల్లి గర్భమందు జన్మించిన మొదలుకొని పాలు మానేశాడంటే అర్థం ఏంటి? అప్పటి వరకు ఆయన ఏం చేశాడు? పాలు తాగి పెరిగినటువంటి ఇస్సాకు. మరి విశ్వాసిగా మరి ఆత్మీయ ఎదుగుదలకు మరి మనము కూడా ఏం తాగాలి? నూతనముగా జన్మించిన మనం ఏం తాగాలి? పాలే తాగాలి. వాక్యమే చెప్తున్న మాట చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక. మనకు తెలిసిన మాటలు ఇవన్నీ కూడా, కాకపోతే మనకు విన్నప్పుడు కొంచెం కొత్త కొత్తగా అనిపిస్తూ ఉంటాయి మనకు తెలిసిన మాటలు. ఆ పేతురు రాసిన మొదటి పత్రిక చూడండి, రెండవ అధ్యాయములో మొదటి నుంచి రాయబడిన మాటలు. ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ వేషధారణ అసూయను, సమస్త దోషణ మాటలను మాని, చూడండి, కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించండి అన్నాడు. ఆ రక్షణలోని ఎదగడానికి, ఆ రక్షణలోను కొనసాగడానికి, ఆధ్యాత్మిక జీవితంలో ఎదగడానికి వాక్యం అనేటువంటి పాలను మనము తాగాలి. పాలు పాలు తాగకపోతే ఏమైపోతాడు? ఆ శిశువు నీరసించిపోతాడు, అంతే కదండి. పాలు తాగలేదనుకోండి, ఆకలి వేసి ఏడ్చి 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 ఏమైపోతాడు వాడు? నీరసించిపోతాడు. కాబట్టి ఆ యొక్క శిశువుకు ప్రతిదినము దినదినము ఏ సమయంలో పాలు ఇవ్వాలో ఆ శిశువుకి పాలు ఇవ్వడం వల్ల ఆ యొక్క శిశువు ఏమవుతారయ్యా అని అంటే చక్కగా అభివృద్ధి పొందుతాడు. ఆ పాలు తాగుట్లో ఆ కుమారునికి లేక కుమార్తెకి సంతృప్తి ఉంటది, కడుపు నిండుతుంది పిల్లవారికి కదండి. ఆ పాలలో ఏమున్నాయంటే పోషణ ఉంది, చాలా పోషకాలు ఉన్నాయి, ఆ పాలల్లో బలం ఉంది. అలాగని మనము జిల్లేడు పాలు తాగేమనుకోండి, జిల్లేడు పాలు తాగేమనుకోండి ఏమవుతుంది చెప్పండి? చచ్చి ఊరుకుంటాం, బలహీనమైపోతాం, రోగాలు వచ్చేస్తాయి. కాబట్టి గిట్టని పాలు మనము తాగకూడదు. మరి ఏ పాలు తాగాలంటే వాక్యం అనే పాలను మనము తాగుతూ ఉండాలి. ఆ పాలను తాగుతూ మనము రక్షణలో మనం ఎదగడానికి ప్రయత్నం చేయాలి. రక్షణలో అభివృద్ధి చెందడానికి, ఆధ్యాత్మికంగా మనం అభివృద్ధి చెందాలి అని అంటే మనము పాలు తాగవలసిన వారుగా ఉన్నాము. ఇస్సాకు పాలు విడిచెను అని మాటలు మనం ఒక చదువుతా ఉన్నాం ప్రియమైన వాళ్ళారా. ఇంకొక మాట మీకు చూపిస్తాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలాగూ రాయబడి ఉంది. మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గలవారమును దేవుని వల్ల నియమింపబడిన వారమున ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము అన్నారు.
ఎవరు చెప్పినా వాక్యమే కదా అని ఏ వాక్యం పడితే ఆ వాక్యం మనము వినకూడదు. అందుకే నేను ఇందాక అన్నాను, ఇవి కూడా పాలే కదా అని ఏ పాలు తాగకూడదు, మనం జిల్లేడు పాలు తాగకూడదు, ప్రమాదం. అందుకే అపోస్తులు అంటున్నారు ప్రియమైన వాళ్ళ, ఎంత చక్కని మాట, మేము దేవుని వాక్యమును కలిపి చెరిపాడు అనేకుల వలె ఉండక. ఎక్కడైనా వాక్యమే కదా అని ప్రతి స్థలానికి మనం పరిగెడతా ఉన్నాం. ఈరోజు క్రైస్తవులకు ఉన్నటువంటి మాయదారి రోగం ఏమిటయ్యానంటే, ఏదో ఆశీర్వాదము లబ్ధి నీకు మేలు అంటే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారంటే అది నిజమైన పాలో కాదో వారు గ్రహించలేకపోతున్నారు. ఒకవేళ పొరపాటున అవి జిల్లేడు పాలు అయితే చచ్చిపోయే ప్రమాదం ఉంది, బలహీనమైపోతాం. ఆధ్యాత్మికంగా ఎదగవలసిన మనము ఆధ్యాత్మిక క్షీణతలకు మనము వెళ్ళిపోతాం. కాబట్టి ఎవరు చెప్పిన వాక్యమే కదని ప్రతి స్థలాలకు మనం వెళ్ళకూడదండి. మనకు ఒక మంచి మాట తెలుసు. సమూయేలు రాసిన మొదటి గ్రంథములో మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనములో మంచి మాట ఉంటుంది చూడండి.
కాబట్టి ఆమె పెనిమిటైన ఎల్కానా
కాబట్టి
ఆమె పెనిమిటైన
ఆమె పెనిమిటైన ఎల్కానా, నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుము, నీవు వానికి పాలు మాన్పించు వరకు నిలిచి ఉండుము, యెహోవా తన వాక్యమును స్థిరపరచును గాకని ఆమెతో చెప్పెను.
ఎల్కానా, నీ దృష్టికి నీవు వాని ఉండవు.
ఇప్పుడు చూడండి, నీవు వానికి పాలు మాన్పించే వరకు నిలిచి ఉండుము అన్నాడు. ఇప్పుడు పాలు ఇచ్చి పెంచే బాధ్యత ఎవరిది? తల్లిది. ఆ శిశువు ఎదగడానికి పెరగడానికి పాలిచ్చి పెంచే బాధ్యత ఎవరిది? తల్లిది. ప్రియమైన వారులారా, ఈరోజు మరి ఒక వ్యక్తి నూతనముగా జన్మిస్తే ఆ వ్యక్తికి మరి పాలిచ్చి పెంచే బాధ్యత ఎవరిది? సంఘానిది. అంతే కదండి. ఆత్మీయంగా జన్మించిన శిశువుకు పాలిచ్చే బాధ్యత ఎవరిది? సంఘానిదే. ఆ వ్యక్తి ఎక్కడ ఎక్కడ వెతుకుతాడు పాలు కోసం? ఎవరు ఇవ్వగలరు సత్య సత్యమైనటువంటి పాలు అనేటువంటి వాక్యాన్ని? సంఘమే ఇవ్వగలదు. సంఘమే ఒక తల్లి అయి ఆ యొక్క శిశువులకు ఏమి ఇవ్వాలి చెప్పండి? శ్రేష్టమైన వాక్యం అనేటువంటి పాలను ఆ శిశువుకి ఏం చేయాలి చెప్పండి? అందించవలసిన వారుగా ఉన్నాం. ఆనాడు ఇస్సాకు పాలు మానేశాడు కదండి. ఆ ఇస్సాకు పాలు త్రాగుచూ పెరుగుతున్నాడు. మరి విశ్వాసిగా నీవు నేను కూడా వాక్యం అనేటువంటి పాలను తాగుతూ మనము ఆధ్యాత్మికంగా మనం ఎదగవలసిన వారుగా ఉన్నాం. రక్షణలో ఎదగవలసిన వారుగా మనం ఉన్నాం.
మనము ఐదో విషయాన్ని ధ్యానం చేద్దాం. ఇప్పుడు నాలుగు చెప్పాను. జన్మించిన ఇస్సాకు, సున్నతి పొందిన ఇస్సాకు, సంతోషం కలగజేసిన ఇస్సాకు, పాలు త్రాగుచూ పెరిగిన ఇస్సాకు. మరలా ఎనిమిదో వచనాన్ని మనం చదువుదాం. ఆది కాండం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనములో, ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. పాలు విడిచిన ఇస్సాకు, పాలు విడిచిన ఇస్సాకు అంటే ఇప్పుడు అర్థం ఏమిటి? పాలు విడిచడం అంటే ఆయన అన్నము తినే స్థాయికి వచ్చేసాడు. ఇంకెల్లకాలం మన బతికి డెబ్బై సంవత్సరాలు పాలు తాగుతూ బ్రతుకుతామా? మనం బ్రతకలేమండి. కానీ ఇస్సాకు పాలు విడిచాడు. ఈరోజు నూతనముగా జన్మించినటువంటి మనము కూడా, విశ్వాసులుగా ఉన్న మనము కూడా, మనము పాలు మానేసి అన్నము తినే స్థాయికి మనము రావాలి. అది ఎల్లకాలము పాలు త్రాగడం మంచిది కాదు. అలా త్రాగినా అవి బలహీనతకి ఏమవుతాయి చెప్పండి? కారణమవుతాయి పాలు. నీ వయసు పెరిగే కొద్దీ ఆ యొక్క వయసుకు కావలసినటువంటి ఆహారాన్ని మనము అందించాలి. అలా అందించకపోతే ప్రియమైన వాళ్ళారా మనం బలహీనమైపోతామని వాక్యమే సెలవిస్తా ఉంది. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనములో ఈ మాటను మనం చూస్తూ ఉంటున్నాం. మరియు పాలు త్రాగు ప్రతి వాడును శిశువే గనుక నీతి వాక్య విషయములో అనుభవం లేనివాడై ఉన్నాడు అన్నాడు. ఎల్లకాలము మనం పాలు తాగుతూ ఉండిపోతే మనకి ఎందుకు అనుభవం ఉండదట? నీతి వాక్యములో మనకు అనుభవం లేని వారుగా ఉంటాం. అనుభవం లేని స్థితి మంచిది కాదండి. మనం ఒక్కసారి క్రీస్తులో జన్మించిన తర్వాత మనము మొదటి పాలు తాగాలి. మనము పెరిగే కొలది పాలు విడిచిపెట్టి మనము ఏమి భుజించాలి అంటే ఆహారము భుజించవలసిన వారిగా మనం ఉన్నాం. లేదండి నేను ఇంకా పాలే తాగుతానండి అంటే నీకు వాక్యములో, నీతి వాక్యములో అనుభవం లేని వారిగా మనము మిగిలిపోతాం. అనుభవం లేని స్థితి మంచిది కాదు క్రైస్తవ్యంలో. అది మేలుకరము కానే కాదు. వాక్య అనుభవం నీకు ఉండాలి, వాక్యమును భుజించాలి. వాక్యం అనే పాలు తాగావు, నువ్వు ఎదిగిన తర్వాత అదే వాక్యం ఏమైందంటే నీకు ఆహారం అయింది. అప్పుడు పాలుగా పనిచేసిన వాక్యము ఇప్పుడు నీకు ఆహారముగా పనిచేస్తా ఉంది. కాబట్టి నువ్వు నీతి వాక్యము లోనికి నువ్వు అను ఆ యొక్క నీతి వాక్యపు అనుభవంలోనికి నువ్వు రావాలి అని అంటే పాలు నువ్వు విడిచిపెట్టాలి.
పద్నాలుగు వచనంలో కూడా మంచి మాట రాస్తారు చూడండి. వయసు వచ్చిన వారు, ఐదు పద్నాలుగు అంటున్నాడు. వయసు వచ్చిన వారు అంటే పరిపూర్ణులు అన్న మాటను మన కింద పుట్టినోట్లో చూస్తున్నాం. వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమై బలమైన ఆహారము వారికే తగును అన్నాడు. అంటే ఈ యొక్క ఆహారము నీకు వివేచనా స్థితిని చూపిస్తా ఉంది, వివేచనా స్థితిని కలిగిస్తా ఉంది ఆహారము. నువ్వు ఆహారం తినటం వలన ప్రియమైన వాళ్ళరా ఏమవుతుందట? మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నాము కాబట్టి మనము బలమైన ఆహారాన్ని భుజించవలసిన వారుగా ఉన్నాం. ఆయన అంటున్నాడు, ఆయన ఏమంటున్నాడు అయ్యారంటే, ఇస్సాకు పాలు విడిచెను. విశ్వాసులు కూడా వాక్యం అనే పాలను మనం విడిచిపెట్టాలి. వాక్యం అనేటువంటి బలమైన ఆహారమును మనము భుజించవలసిన వారుగా ఉన్నాం. ఒకవేళ మనము పాలు ఇంకా త్రాగుతున్నాం అనుకోండి, మనము బలహీనము, శరీర సంబంధము, పసిబిడ్డలని పౌలు గారు మొదటి కొరింథీయులకు పత్రికలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మూడవ అధ్యాయంలో ఆయన మాట్లాడుతున్నాడు. ఒకవేళ మీరు ఇంకా పాలే తాగుతారంటే మీరు బలహీనులయ్యా, మీరు పాలు తాగుతూ మేము బ్రతుకుతామంటే మీరు శరీర సంబంధులయ్యా, మేము ఇంకా పాలే తాగుతాము, ఎంత ఎదిగినా మీరు ఎంత పెద్దవారైనా ఆ ఆ మేలు కీడులు వివేచించేటువంటి జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నప్పటికీ కూడా మీరు ఇంకా మీరు పాలు తాగుతామంటే ఎలాగా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి మూడు వచనాల్లో మనం చూస్తూ ఉంటాం ఆ మాటలో. ఆలోచించుకో ప్రియ దేవుని సంగమా, ఇంకా నువ్వు పాలు త్రాగే వయసులో ఉన్నావా? లేదు లేదు. ఒకవేళ అలాగుంటే మీరు బలహీనులు అన్నాడు. ఒకవేళ మీరు అలాగుంటే శరీర సంబంధులు అన్నాడు. మీరు అలాగా ఉంటే మీరు పసిబిడ్డలే. దేవుని చిత్తం ఏంటంటే మనం పసిబిడ్డలుగా ఉండడం దేవుని చిత్తం కాదు. మనం ఎదగాలి కదండి, మనం పరిపూర్ణులు కావాలన్నదే దేవుని యొక్క చిత్తము. అలా మనం ఎదగాలి, పరిపూర్ణులు అవ్వాలి అని అంటే మనము వాక్యం అనేటువంటి ఆహారమును మనము భుజించవలసిన వారుగా మనం ఉన్నాము. ప్రియమైన దేవుని సంగమా, ఇస్సాకు పాలు విడిచాడు, ఆహారాన్ని తింటున్నాడు. విశ్వాసులైన మనము కూడా ఆ పాలనే వాక్యాన్ని మనం విడిచి పెడదాం. ఇప్పుడు మనం ఏం చేద్దాం చెప్పండి? వాక్యం అనేటువంటి ఆహారం మనము భుజిద్దాం. భుజించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు ఆహారం భుజించడం వలన నువ్వు పెరిగి పెద్దవాడు అవుతావు. ఎందులోనూ వయసులో కాదు, ఆధ్యాత్మిక స్థితిలో, రక్షణ విషయంలో. అలా ఎదిగి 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 మనం ఏమవ్వాలి అని అంటే మనము సంపూర్ణులు అవ్వాలని కదా. ఎఫెసీయులకు రాసిన పత్రిక మనం చాలా సార్లు నేర్చుకున్నాం. నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో మీరు సంపూర్ణులు అవ్వాలని, క్రీస్తుతో సమాన సంపూర్ణతలోకి రావాలి. ఎప్పుడు వస్తాం? వాక్యాన్ని మనము భుజించినప్పుడు. ఆరవదిగా మనం ఆలోచించేద్దాం. ఆరవదిగా ఇస్సాకులో ఉన్న మరొక లక్షణం ఏమిటంటే ఇరవై ఒకటవ అధ్యాయము చదువుతా ఉన్నాను ఎనిమిదవ వచనం. మరలా ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను, అయిపోయింది. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను అనే మాట మనం చూస్తున్నాం. విందు దేనికి గుర్తయ్యానంటే సంతోషానికి గుర్తు. తండ్రిని సంతోషపరిచిన ఇస్సాకు ఎవరిని సంతోషపరిచాడు? ముందు మనం చూస్తూ ఉన్నప్పుడు తల్లికి విని వారికి సంతోషాన్ని కలగజేసినటువంటి ఇస్సాకు ఇక్కడ తండ్రిని సంతోషపరిచాడు. విందు సంతోషమునకు గుర్తు. మనము కూడా ప్రియమైన వారులారా, పాలు విడిచి వాక్యములో ఎదిగేటువంటి స్థాయికి వచ్చినప్పుడు, మనం అన్నం తింటా ఉన్నప్పుడు, ఆహారాన్ని భుజిస్తా ఉన్నప్పుడు ఎవరికి సంతోషం అంటే మన పరలోకపు తండ్రికి మనము సంతోషాన్ని కలిగించిన వారముగా మనం ఉంటాం. ఈరోజు నువ్వు తండ్రిని సంతోషపరచాలి. సంతోషపరచాలి అని అంటే ప్రియమైన వారులారా, మనము పాలను విడిచి అన్నము తినేవారుగా ఆహారము భుజించే స్థాయికి మనం రావాలి కదండి. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేయించెను, లేక విందు చేసెను. ఈరోజు మనము మన పరలోకపు తండ్రిని మనము సంతోషపెట్టే స్థాయికి మనం వస్తున్నామా? మనల్ని బట్టి ఆయన ఆనందిస్తున్నాడా? ఆనందించాలి, ఆనందించాలి ప్రియమైన వారులారా. మన వాక్యంలో ఎదుగుతా ఉన్నప్పుడు అబ్బా మన తండ్రి ఎంత మురిసిపోతా ఉంటాడు మనం చూసి, తన కుమారుని యొక్క స్వారూప్యంలోనికి వస్తా ఉన్నప్పుడు, ఆయన యొక్క సంపూర్ణతలోనికి వస్తా ఉన్నప్పుడు ఆయన నిన్ను నన్ను చూసి ఆయన మురిసిపోతా ఉంటాడు, సంతోషిస్తా ఉంటాడు. అబ్రహాము సంతోషించాడు, ఆనందించాడు. గొప్ప విందుని ఏర్పాటు చెప్ప నా కుమారుడు ఆహారం తింటున్నాడు. ఆ రోజుల్లో వారు ఆహారం తింటున్నాడంటే ఎన్ని రకాలు పెట్టుంటాడో కదండి. ఈరోజు చాలా మంది పిల్లలు పాలు మానేసి ఆహారం తినడం మొదలు పెడితే రకరకాల ఐటమ్స్ పెడతారండి దగ్గర తెచ్చి కదండి. బనానా పెడతారు, యాపిల్ పెడతారు కదండి, ఇంకా దానిమ్మకాయలు తెచ్చి పెడుతూ ఉంటారు, లేకపోతే పప్పు అన్నం పెడతారు, పరమన్నం పెడతారు. ఏదో నా కొడుకు నా కూతురు తింటుంది కదా, తింటది తింటదని రకరకాల రకరకాలుగా ఆనందం తినే స్థాయికి నా కుమారుడు నా కుమార్తె వచ్చిందని. మరి నువ్వు కూడా వాక్యాన్ని భుజిస్తా ఉన్నప్పుడు మన పరలోకపు తండ్రి మనం చూసి సంతోషించడా, ఆనందించడా? ఆనందిస్తాడు. ఆ స్థాయికి మనం రావాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఒక మాట చూద్దాం చూడండి. ఎల్లప్పుడూ మనం దేవుని సంతోషపరిచేవారుగా ఉండాలట. థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఆ మూడవ వచనం చివరి మాటలు. మనం మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ఏలయనగా దేవుని ప్రేమపడిన వాళ్ళారా, ఆ ప్రేమమైన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతి అనగా మా సువార్త మాటతో మాత్రము కాక శక్తితోను పరిశుద్ధాత్మతోను సంపూర్ణ నిశ్చయతోను మీ వద్దకు వచ్చిన సంగతి మీకు తెలియను. మీ నిమిత్తము మీ ఎడల ఎట్టివారమైంటో మీరు ఎరుగుదురు అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. అంటే అక్కడ మనం చూస్తున్న మనం చదివిన మాటలో వారు ఎల్లప్పుడూ కూడా దేవునికి ఏం చేస్తున్నారు? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు అంటే వారు విశ్వాసంతో కూడిన పని వారు చేస్తున్నారు కదండి. మూడవ రెండవ వచనంలో విశ్వాసంతో కూడిన పని చేస్తున్నారు, ప్రేమతో కూడిన ప్రయాస వారు పడుతున్నారు, నిరీక్షణతో కలిగిన ఓర్పును కనపరుస్తూ ఉన్నారు. అంటే వారు ఎదుగుతున్నారు, వాళ్ళు అభివృద్ధి చెందుతా ఉన్నారు. కాబట్టి మేమేం చేస్తా ఉన్నాము? మన తండ్రిని దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనిచు మా ప్రార్థనలను మీ విషయమై విజ్ఞాపనం చేస్తూ మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లిస్తా ఉన్నాం. మేము సంతోషిస్తున్నాం మిమ్మల్ని బట్టి. మీరు ఎదుగుతున్నారు వాక్యంలో, మీరు విశ్వాసము ద్వారా పనులు చేస్తున్నారు, ప్రేమతో మీరు ప్రయాసపడుతున్నారు, నిరీక్షణతో ఓర్పును కనపరుస్తా ఉన్నారయ్యా, మేము సంతోషిస్తున్నాం. ఈరోజు మనం అలా బ్రతికితే పరలోకములో ఉన్న మన తండ్రి కూడా ఏం చేస్తారు చెప్పండి? సంతోషిస్తాడు. చివరిగా ఏడవది మనం ఆలోచన చేస్తే ఇస్సాకులో ఉన్న ఏడవ లక్షణం ఏమిటంటే తొమ్మిదవ వచనాన్ని చదువుతా ఉన్నాను. ఇరవై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అప్పుడు అబ్రాహామునకు ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట సారా చూచి. చాలండి. పరిహాసింపబడిన ఇస్సాకు ఎవరి చేత పరిహసింపబడతా ఉన్నాడు? ఇస్మాయేలు చేత పరిహసించబడతా ఉన్నాడు. మనం ఆలోచన చేస్తే అప్పటికి ఇస్మాయేలుకి ఇంచుమించుగా ఒక పదిహేను పదహారు సంవత్సరాల వయసు గలవాడుగా ఉన్నాడు, లేకపోతే ఇంకా కొంచెం తక్కువ కావచ్చు. కానీ ఇస్సాక్కి రెండు మూడు సంవత్సరాలే, పాలు విడిచాడు కదా. ఆ పిల్లవాడిని చూసి అపహాసిస్తా ఉన్నాడు, పరిహాసము చేస్తున్నారు. ఎవరు? ఇస్మాయేలు పరిహసిస్తా ఉన్నాడు ఇస్సాకుని. అలాగే మనము కూడా ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతా ఉన్నప్పుడు శరీర సంబంధాలు మనల్ని ఏం చేస్తారంటే ఎగతాళి చేస్తారు కదండి. శరీర సంబంధాలు మనల్ని ఏం చేస్తారు? హేళన చేస్తారు, ఎగతాళి చేస్తారు, పరిహసిస్తూ ఉంటారు. వాళ్ళకి ఇష్టం ఉండదు. ఆ వెళ్ళిపోతుందండి బైబిల్ పెట్టుకొని, వెళ్ళిపోతుందండి ప్రార్థనా పరురాళ్ళు, వెళ్ళిపోతుందండి భక్తురాలు, వెళ్ళిపోతుందండి క్రీస్తు బిడ్డలు. వీళ్ళు శరీర సంబంధులు. నీవు ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నావో, నీ తండ్రికి నువ్వు సంతోషాన్ని కలిగిస్తున్నావో, అప్పుడు ఎవరికి నచ్చదయ్యా అంటే శరీర సంబంధులకు ఇష్టం ఉండదు.
సాతానికి అంతకంటే ఇష్టం ఉండదు. ఒక మాట మీకు జ్ఞాపకం చేయనా? ఎవరై ఎవరైతే పరిహసించారో, ఎవరైతే అపహాస్యం చేశారో వారు బయటికి వెళ్ళగొట్టబడ్డారు. వెళ్ళగొట్టబడడం లేదండి. ఆ మీరు కింద తర్వాత మీరు చదివితే, ఆ మీరు ఆ తర్వాత చదివితే చూడండి, వెంటనే పదవచనంలో సారా చూసేమన్నది, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టము, ఈ దాసి కుమా ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రాహాముతో అనెను. ఎప్పుడు కూడా శరీర సంబంధి ఆత్మ సంబంధి కలిసి ఉండలేరు. శరీర సంబంధి ఆత్మ సంబంధి కలిసి ప్రయాణం చేయలేరు. వారసుడు కాలేడు శరీర సంబంధి ఎప్పుడు కూడా. అపహాసించారు, హేళన చేశాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడు చెప్పండి? అంటే శిక్ష ఏం కాదు, కానీ దేవుడు వారిని వేరుపరిచాడు. ఇస్మాయేలు శరీర సంబంధిగా కనబడతా ఉన్నాడు, ఇస్సాకు వాగ్దాన పుత్రుడిగా కనబడుతున్నాడు అని గలతీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈయన శరీర సంబంధిగా ఉన్నాడు. శరీర సంబంధితో ఆత్మ సంబంధి కలిసి ప్రయాణము చేయకూడదు. కాబట్టి అపహాసం చేస్తారు ఈ లోకంలో నిన్ను నన్ను. వెళ్ళిపోతున్నాడండి భక్తిపరుడు, వెళ్ళిపోతున్నాడండి ప్రార్థనా పరుడు అని రకరకాల మాటలు మాట్లాడుతుంటారు. అది నీ ఇంట్లోంచి కావచ్చు, నీ వీధిలోంచి కావచ్చు, సమాజంలోంచి కావచ్చు, నీ చుట్టుప్రక్కల నుంచి కావచ్చు. ఆ యొక్క అపహాస్యం ఏం పర్వాలేదు, నువ్వేం భయపడవసరం లేదు. ఎందుకనంటే నిన్ను హేళన చేసిన వారిని, నిన్ను అపహాసించిన వారిని దేవుడు ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతాడు. వాళ్ళకి ఏం చేయాలో దేవుడికి తెలుసు. నువ్వు కృంగిపోయి అయ్యో ప్రభు ఏంటి ప్రభువా ఇలా జరుగుతుందని బాధపడద్దు, ప్రార్థించే ప్రభువుకి ఆయన చూసుకుంటారు. నువ్వు ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నావో, రక్షణలో ఎదుగుతున్నావో, ఆయన సంతోషపెడుతున్నావో, వాక్యంలో బలపడుతున్నావో, ఆయన విడిచిపెట్టడండి. ఆయన నీకు భద్రతనిస్తాడు, నీకు కాపుదలిస్తాడు. కాబట్టి ప్రభు నందు ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు క్రైస్తవులుగా మనం కూడా అపహాసించబడుతున్నాం, హేళన చేయబడతా ఉన్నాం. మనల్ని మనల్నే కాదండి, మనం నమ్మిన మన యేసయ్యని కూడా వారు అపహాసిస్తా ఉన్నారు, హేళన చేస్తా ఉన్నారు. ఆయన లోకంలో బ్రతికినప్పుడు ఆయన్ని కూడా అపహాసించారు. దెయ్యాలకు అధిపతని, తిండిపోతని, పాపులతో సహవాసం చేస్తున్నాడని ఆయన అపహాసించలేదండి. అపహాసించారు, హేళన చేశారు. కానీ ఆయన ఎక్కడ కూడా తగ్గించబడలేదండి. ఈరోజు నిన్ను నన్ను కూడా ఈ లోకంలో ఎవరు అపహాసించినా, నేను తక్కువగా చూసినా నువ్వు భయపడద్దు, ధైర్యంగా ఉండు. ఎందుకంటే నీ పక్షమున నీ దేవుడు ఉన్నాడు. నిన్ను హేళన చేసిన వారినే దూరంగా గెంటేస్తాడండి ఆయన. నాకు అది నాకు మాట చాలా బాగా నచ్చింది నాకు వెంటనే.
అక్కడ తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో అపహాసించాడు, పరిహాసింపబడ్డాడు. కానీ వెంటనే పదో వచనంలో శారా ఏం చేసింది? పంపించేమంది వెంటనే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు లేదండి, అబ్రహాం కొంచెం బాధ కలిగినప్పటికీ ఏం చేశాడు? భార్య మాట విని పంపించి. అది దేవుని చిత్తం, దేవుని చిత్తం. నిన్ను హేళన చేసేవారు, నిన్ను అపహాసించేవారు, నిన్ను నిందించేవారు, నిన్ను తిట్టేవారు, నీ మీద అబద్ధ సాక్ష్యాలు పలికేవారు అందరినీ దేవుడు దూరంగా ఉంచుతాడు. నమ్ము. ఇస్సాకు జీవితంలో గొప్ప కార్యం చేసిన దేవుడు విశ్వాసగా నీ నా జీవితంలో చేయడా? ఒకవేళ శరీర సంబంధి అబ్రహాం బాధే కలిగింది, అయ్యో నాకు పుట్టిన కొడుకే అని బాధపడ్డాడు. కానీ దేవుని చిత్తానికి లోబడాలి. ఎవరైనా అంటే నీ భర్త నిన్ను అవమానించిన, నీ భార్య నిన్ను అపహాసించిన, నీ బంధువులు అన్నదమ్ములు అపహాసించిన వారిని దేవుడిని దూరపరుస్తారు. ఒకవేళ నీవు శరీరానుసారంగా కొంచెం దుఃఖం కలగచ్చు గాక, బాధ కలగచ్చు గాక, కానీ నువ్వు ఆత్మీయ నేత్రములతో చూస్తే అది నీకు మంచిదే, అది నీకు మంచిదే. ఇస్సాకు చక్కగా పెరిగాడు కదండి. తర్వాత మనం చాలా చూసినప్పుడు మంచి విధేయత, వెంటనే ఇరవై రెండవ అధ్యాయంలో ఆయన కొండ మీదకి వెళ్ళడం, బలికి విధేయతను కనపరచడం, లోబడడం, అబ్బా ప్రార్థనా పరుడు, తల్లికి తండ్రి మీద ఆధారపడడం, చాలా విషయాలు చూస్తాం. ఎప్పుడు జరిగినాయి? నిన్ను అపహాసించిన వారిని దేవుడు దూరపరిచాడు. ఇప్పుడు నువ్వు ఒక్కడే ఉన్నావు, చక్కగా నీ వాక్యంలో నువ్వు ఎదుగుతా ఉన్నావు. కాబట్టి ఈరోజు నీవు నేను కూడా అనేకులకు మనము దీవెనకరంగా మనం ఉండాలి, అనేకులకు మనము రక్షణకరంగా మనం బ్రతకాలి, దేవునికి మనము మహిమకరంగా మనం బ్రతకాలి. ఇదే ప్రయోజనకరమైనటువంటి ఆధ్యాత్మిక జీవితం. ఇస్సాకుకు విశ్వాసికున్నటువంటి తేడాలు. నెంబర్ వన్, ఇస్సాకు జన్మించాడు తల్లి గర్భమందు, విశ్వాసి నూతనముగా జన్మించాలి. ఇస్సాకు సున్నతి పొందినవాడు, అది శరీర సంబంధిగా, కానీ మనము హృదయములో మనము సున్నతి పొందిన వారము. సంతోషం కలుగజేసినటువంటి ఇస్సాకు తల్లికి ఆ యొక్క మాట విన్న వారందరికీ సంతోషాన్ని కలుగజేశావు. అలాగే నీవు కూడా నీవు సంఘానికి, నీ ఇరుగు పొరుగు వారికి నువ్వు సంతోషాన్ని కలుగజేసే విధంగానే ఉండాలి. పాలు త్రాగుతూ పెరిగిన వాడు ఇస్సాకు. విశ్వాసి కూడా వాక్యం అనే పాలు త్రాగుతూ మనము పెరగాలి, నూతనముగా జన్మించిన వారు. తర్వాత పాలు విడిచిన ఇస్సాకు, పాలు విడిచిన ఇస్సాకు, మనము కూడా పాలు విడిచి వాక్యం అనే ఆహారమును మనం భుజించే స్థాయికి మనము కావాలి. అప్పుడే మనము క్రీస్తు యేసు యొక్క సంపూర్ణతలోనికి మనము రాగలుగుతాం. ఆరవదిగా తండ్రిని సంతోషపరిచిన ఇస్సాకు గొప్ప విందు చేశారు. ఈరోజు నిన్ను నన్ను బట్టి, మా మన యొక్క విశ్వాసమును బట్టి, మన యొక్క ఆధ్యాత్మిక ఎదుగుదలను బట్టి పరలోకపు తండ్రి కూడా మన సంతోషాన్ని కలిగించే వారిగా ఉండాలి. చివరిగా పరిహసింపబడిన ఇస్సాకు. ఈరోజు నిన్ను నన్ను కూడా పరిహసిస్తా ఉన్నారు, అపహాసం చేస్తున్నారు, హేళన చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా తోలివేయబడ్డారు. నువ్వు ఒక్కడివే దేవునిలో ఉన్నావు, నువ్వు ప్రయోజనకరంగా ఉన్నావు, అనేకులకు రక్షణకరంగా ఉన్నావు, ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్.